అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వు నా సొంతం పద్నాలుగో భాగం. రచయిత హారిక గారు. అలా ఓ రెండు నిమిషాలు ఆలోచిస్తూ ఉండగా ఫోన్ ఓపెన్ చేసి అలా సోనియా ఫోటో రెండు నిమిషాలు చూస్తాడు. తను రెండు రోజులు సమయం అడిగింది కదా, ఈ లోపు నేను చే చేయకూడదు, తన మాటను కాదన్న వాడిని అవుతానని కొద్దిగా ఆగుతాడు. అయితే ఆ నెంబర్ని మాత్రం ట్రేస్ చేస్తారు. ఎందుకంటే ఈ రెండు రోజుల తర్వాత ఒక క్షణం కూడా వీరా ఆగడు. ఆ నెంబర్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో అక్కడికే డైరెక్ట్గా వెళ్ళిపోతాడు. తయారై బయటకు వచ్చిన సోనియాని శశి చూస్తాడు. అలా తనని చూస్తూ అంతే నిల్చుండిపోతాడు. ఇంత అందాన్ని ఇన్ని రోజులు నేను ఎందుకు దూరం చేసుకున్నానో నాకే అర్థం కావట్లేదు అనుకుంటాడు. శశి మాటలకు చాలా కోపం వస్తున్నా కూడా బలవంతంగా అయినా సోనియా నవ్వుతూ సిగ్గుపడుతున్నట్లుగా నటిస్తుంది. అయితే తన చెయ్యి పట్టుకొని శశి ఆ గది నుంచి తనని బయటికి తీసుకొని వెళ్తాడు. సోనియాకి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అలా శశి తన చెయ్యి పట్టుకోవడం, తన పక్కన తనని నడిపించుకుంటూ తీసుకొని వెళ్ళడం, ఇవన్నీ కూడా ఏదోలా అనిపిస్తూ ఉంటాయి తనకి. అయితే అలా సోనియాని తీసుకొని ఆ గది నుంచి బయటకు వెళ్తూ ఉన్న శశికి విరూప వేగంగా ఎదురు పడుతుంది. అతనికి కళ్ళ వెంట కన్నీళ్లతో శశిని ఎవరు ఈ అమ్మాయి అని అడుగుతుంది విరూప. శశి అసలు విరూపాన్ని పట్టించుకోను కూడా పట్టించుకోడు. శశిని సోనియాని తీసుకొని వెళ్ళబోతూ ఉంటే ఎవరు తనని బయటికి రానిచ్చింది, వెంటనే ఈమెను లోపలికి తీసుకుని వెళ్ళండి అని అంటాడు శశి ఆవేశంగా. విరూప రావడం చూసిన సోనియా తనని ఎక్కడో చూసినట్లుంది అని గుర్తు చేసుకోవడం మొదలు పెడుతుంది. అలా గుర్తు చేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా మిస్ అయిన అమ్మాయిలలో తను కూడా ఉందని తనకి గుర్తొస్తుంది. అప్పుడు ఫోటో చూసింది కాబట్టి సోనియాకి గుర్తుంటుంది. అయితే ఇలా ఇప్పుడు ఈ అమ్మాయిని శశి ఇంట్లో చూసిన వెంటనే, అంటే ఇప్పటి వరకు ఈ అమ్మాయి శశి దగ్గరే ఉందా, నేను అనుమానించింది ఆఖరికి నిజమైందని తన మనసులో అనుకుంటుంది. విరూప పక్కకు వెళ్ళిపోదు. వాళ్ళు పట్టుకుంటున్నా కూడా వాళ్ళని పట్టుకొనివ్వదు. శశి సోనియాని ముందు నడిపించుకుంటూ తీసుకుని వెళ్తూ ఉంటే ఇప్పుడే వస్తున్నా అంటాడు. సోనియా సరే అని తలూపి అలా నడుస్తూ ముందుకు వెళ్తుంది. అయితే శశి విరూప వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నువ్వెవరెవరినో ఇంటికి తీసుకొచ్చేవాడివి అయితే నన్నెందుకు సంవత్సరం నుంచి ఇంట్లో పెట్టి ఇలా నీకు ఇష్టం వచ్చిన ప్రతిసారి నన్ను అనుభవిస్తున్నావని అంటుంది. శశికి చాలా కోపం వస్తుంది. సోనియా ముందు ఏదైతే తను జరగకూడదని అనుకున్నాడో అదే జరిగింది. తను రెండడుగులు ముందుకు వేసినా కూడా విరూప అన్న మాటలు ఖచ్చితంగా తనకి వినిపించే ఉంటాయి. వెంటనే కోపంతో విరూప గొంతు పట్టుకొని, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుడిని కనుక నువ్వు వాగావంటే నీ ప్రాణాలు తీసేస్తాను, మర్యాదగా నా కళ్ళ ముందు నుంచి పక్కకు వెళ్ళు, నాకు కానీ తనకు కానీ ఇంకొకసారి నువ్వు ఎదురుపడితే ఎందుకు బ్రతికి ఉన్నానా అని నువ్వు అనుకునేలా చేస్తాను, అర్థమైందా అని గట్టిగా అరిచి, తను నాకు కాబోయే భార్య, తనే ఈ ఇంటికి యువరాణి, తన ముందు నువ్వు ఎలాంటి విషయమైనా సరే మాట్లాడినట్లుంటే ఏం చేస్తానో నాకే తెలియదని అర్థమైందా, తను తప్ప నా జీవితంలో ఇంకెవరూ లేరని కోపంగా తనను పక్కకు నెట్టేసి తను కూడా సోనియా వెనకే వెళ్ళి తన చేయి పట్టుకొని అలా కిందకు వెళ్తూ ఉంటాడు. సోనియా శశి వైపు తిరిగి ఎవరు ఆ అమ్మాయి అని అడుగుతుంది. తన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, నువ్వు అసలు తనని పట్టించుకోవాల్సిన పని కూడా లేదంటూ సోనియా మాటల్ని సరిగ్గా పట్టించుకోనట్లు అలా తనని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే విరూపాకి క్లియర్గా అర్థమైంది తను సోనియాని ప్రేమిస్తున్నాడని. ఎందుకంటే అతని కళ్ళల్లో సోనియాపై ప్రేమ ఆమెకు స్పష్టంగా కనిపించింది. దానిని తను అసలు జీర్ణించుకోలేకపోతోంది. సంవత్సరం నుంచి తనని ఎంతగా హింసించాడో అది తనకి మాత్రమే తెలుసు. ఎక్కడో తన శశిని తన జీవిత భాగస్వామిగా మనసులో ముద్ర వేసేసుకుంది. అందువల్లే తను ఎంత చేసినా కూడా ఇప్పటివరకు ఓర్చుకుంటూ వచ్చింది. కానీ ఇప్పుడు ఎవరో ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి ఇలా మాట్లాడుతుంటే తను తట్టుకోలేకపోతుంది. వెంటనే ఏడుస్తూ తన గదికి పరిగెడుతూ వెళ్ళిపోతుంది. సోనియా ముందు నడిచినా కూడా అక్కడ జరిగింది మొత్తం తనకి వినిపిస్తుంది. అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, తన ఫ్రెండ్ ప్రియా చెప్పిన దాన్ని బట్టి ఒక అమ్మాయి పారిపోయిందని అమ్మాయిలను కిడ్నాప్ చేసేవాళ్ళు చెప్పుకుంటున్నారు. పారిపోయింది విరూప అని తనకి ఇప్పుడు అర్థమైంది. అయితే పారిపోయిన తనని శశి తన ఇంటికి తీసుకుని వచ్చి ఉంచాడా? ఎందుకని ఎందుకు ఇలా కేవలం శారీరకంగా అనుభవించడానికైనా లేక ఇంకేదైనా ఉందా అని తన మనసులో ఆలోచించడం మొదలు పెడుతుంది. పక్కనే ఉన్న శశి మెల్లిగా తన చేతిని సోనియా నడుంపై వేస్తాడు. ఒక్కసారిగా ఆలోచన నుంచి బయటకు వచ్చిన సోనియా ఉలిక్కిపడి శశి చేతిని తన నడుంపై నుంచి తీస్తుంది. పక్కన ఉన్న శశికి ఎదురుగా తిరిగి నిల్చి ఉంటుంది. ఎదురుగా ఉన్న సోనియా అంతే చూస్తూ ఏమైంది, ఎందుకలా భయపడుతున్నావని అడుగుతాడు. ఏం చెప్పాలో సోనియాకి అర్థం కావట్లేదు, తడబడుతూ ఉంటుంది. నాకన్నీ ఇలా చాలా త్వరగా గడిచిపోతూ ఉంటే ఏం అర్థం కావట్లేదు, నాకు ఫీలింగ్స్ రావట్లేదు, నాకు కొంచెం టైం కావాలంటుంది. మెల్లిగా శశి కోపం రావడం మొదలు పెడుతుంది. ఏంటి టైం కావాలా? ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది, ఇంకా టైం కావాలంటే అది నా వల్ల కాదు. ఇప్పటికే నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ ఎంతలా ఉన్నానో నీకేం తెలుసు? నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు కూడా నువ్వు సాకులు చెప్తుంటే నేను వింటూ అసలు కూర్చోనంటాడు. శశి కోపం వచ్చినా కూడా సోనియా చెప్పాలని కూడా చెప్పేస్తుంది. ఎందుకంటే తనకి శారీరకంగా శశి తనని ఏదైనా చేస్తాడేమో అన్న భయం వస్తుంది. కానీ మామూలుగా అయితే శశి అంటే సోనియాకి అంతగా భయం లేదు. ఎప్పుడైనా సరే అతన్ని ఎదిరించి మాట్లాడుతుంది. ఇప్పుడు తనకు అవసరం ఉంది కాబట్టి అతని దగ్గర అణిగి మణిగి ఉంటుంది. అక్కడి నుంచి తప్పించుకొని బయటకు వెళ్ళడం సోనియాకి అంత పెద్ద విషయం ఏమీ కాదు. కానీ కేవలం తన పని కోసం మాత్రమే తను అక్కడ ఉంటుంది. అయితే శశి దూరంగా ఉండడం అసలు కుదరదు. ఇప్పటివరకే నీకు దూరంగా ఉండి చాలా టైం వేస్ట్ చేశాను, ఇక నుంచి నా వల్ల కాదంటాడు. అయితే సోనియా నా వల్ల కూడా కాదు, పెళ్లి కాకుండా ఒక అబ్బాయితో ఇలా నేను అసలు ఉండలేను. ఒకటి నన్ను తాకాలంటే నా భర్త అయినా అయి ఉండాలి, లేదా నేను మనస్ఫూర్తిగా ఇష్టపడిన వాడైనా అయి ఉండాలి. ఇలా నన్ను బలవంతంగా ఇంటికి తీసుకొని వచ్చి నీ ఇష్టం వచ్చినట్లు చేస్తానని అంటే మాత్రం నేను ఒప్పుకోను అని అంటుంది సోనియా. శశి మౌనంగా ఉంటాడు, ఆలోచిస్తాడు. ఎందుకంటే తనకు సోనియా ఆనందంతో తనను తను అర్పించుకుంటున్నట్లు ఏకమవ్వాలి. అలా కాకుండా ఏడుస్తూ ఇలా బలవంత పెట్టడం అంటే తను కూడా నచ్చని విషయమే. మరి ఇప్పుడు ఏం చేయాలని అంటాడు శశి. ఏం చేయాలో నువ్వే ఆలోచించుకో. ఒకటి నాలో ప్రేమైనా పుట్టించు, లేదా పెళ్ళైనా అని అనబోయి వెంటనే మధ్యలో ఆపేస్తుంది. ఏంటి నేను ఆ విషయంలో ఏదో మాట్లాడుతున్నాను, పెళ్లి చేసుకోమని శశిని అడగడం ఏంటి? వెంటనే తన మాటలను ఆపేస్తుంది. ఎదురుగా ఉన్న శశి ఏంటి చెప్పు, పెళ్ళైనా చేసుకోమంటావా? అది పెద్ద విషయమే కాదు, వెంటనే ఆ ఏర్పాట్లు చేస్తా అంటాడు. వెంటనే కంగారుగా లేదు, ముందు నాలో నువ్వు ప్రేమను పుట్టించు, ఆ తర్వాతే ఇంకా ఏదైనా. ఇలా బలవంతం చేస్తానంటే మాత్రం ఇక్కడ ఒక క్షణం కూడా ఉండను అంటుంది. శశి పెద్దగా నవ్వి ఇక్కడ ఉండను అని భలే తేలిగ్గా చెప్పేశావే, నువ్వు ఇక్కడ నుంచి అడుగు కూడా బయట పెట్టగలుగుతావా? అసలు అది నీ వల్ల అవుతుందా? నా అనుమతి లేకుండా బయట నుంచి ఎవరూ లోపలికి రాలేరు, లోపల ఉన్న వాళ్ళు ఎవరూ బయటికి పోలేరు, ఇది నా ఇల్లు అని చాలా పొగరుగా చెప్తాడు. శశి అంత పొగరుగా మాట అనేసరికి సోనియా తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. బయటకు వెళ్ళనివ్వవా? గట్టిగా నువ్వు ఆ మాట అంటున్నావు కాబట్టి చెప్తున్నా, నాకు ఇష్టం లేకుండా నన్ను ఏదైనా చేయాలని చూస్తే ఆఖరి క్షణం వరకు పోరాడతానే కానీ ఇష్టం లేకుండా మాత్రం నీకు సొంతం కాను. ఈ లోకం నుండి వెళ్ళిపోయినా వెళ్ళిపోగలను, కానీ నీకు మాత్రం అసలు దక్కను అని తను కూడా చాలా పొగరుగా చెప్తుంది. శశికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఎందుకంటే సోనియా కళ్ళలో భయం కనిపించడం లేదు. తన ముందర కొద్దిగా స్మూత్గానే చెప్పింది, నాలో ప్రేమ కలిగించు, ఆ తర్వాతే ఏదైనా అని అంది. ఆ తర్వాత తను తన పొగరు చూపిస్తే సోనియా కూడా పొగరు చూపించింది. ఖచ్చితంగా తను ఏదనుకుంటుందో అది చేయగలదు అని శశికి బాగా తెలుసు కాబట్టే సరే నువ్వంతా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీకు నాపై ప్రేమ పుట్టేలా చేసి నిన్ను నా సొంతం చేసుకుంటాను, కానీ అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉంటావంటాడు. మనసులో నవ్వుకుంటుంది. కొద్దిగా సమయం దొరికినా చాలు నేను చేయాలనుకున్న పని నేను చేస్తా అనుకుంటుంది. సరే ఇంకా తిందామా అంటాడు. సోనియా ఏమీ మాట్లాడకుండా నడుచుకుంటూ వెళ్ళి భోజనం దగ్గర కూర్చుంటుంది పొగరుగా. అలా తను నడుచుకుంటూ వెళ్ళి కూర్చోవడం శశికి బాగా నచ్చింది. నవ్వుతూ తనకెదురుగా కూర్చుంటూ నాకు కరెక్ట్గా దొరకాల్సిన దానివేనే నువ్వు అని అంటాడు. తినడానికి కూర్చున్న సోనియా కళ్ళు మాత్రమే పైకి లేపి శశి వైపే చూస్తుంది. ఒక్కసారిగా శశి తన గుండెలపై చేయి వేసుకొని అబ్బా చూపులతోనే గుచ్చేస్తావు నువ్వు అంటాడు. అప్పుడు సోనియా మనసులో దేవుడా ఏంటి వీడితో నాకు ఈ టార్చర్, వీడు ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడో అనుకుంటుంది. అలా వాళ్ళు తినడం మొదలు పెడతారు. అయితే సోనియా ఏది పడితే అది తినదు. అంతేకాకుండా శశికి అక్కడికి ఎవరు కూడా రావద్దని చెప్పాడు. దానివల్ల శశి ఏదైతే వడ్డించుకొని తింటున్నాడో దాన్ని మాత్రమే తను కూడా వడ్డించుకొని తింటోంది. ఎందుకంటే తను ఎలాంటి ఛాన్స్ కూడా తీసుకోవాలని అనుకోవట్లేదు. అక్కడ కనీసం తినే ఫుడ్ని కూడా తనకి నమ్మాలని లేదు. దానివల్ల తను చాలా జాగ్రత్తగా ఉంటుంది. అక్కడ వీరా పరిస్థితి మామూలుగా లేదు. ఇప్పుడు తను ఎలా ఉందో, ఏం చేస్తుందో, ఎలాంటి పరిస్థితిలో ఉందో అని కంగారు పడిపోతూ ఉంటాడు. తనకి మాత్రం శశి వల్ల ఏది జరిగినా కూడా శశిని చంపేయాలి అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉంటాడు వీర. ఇలా ఉండగానే అసలు శశికి తనకి మధ్య ఉన్న ప్రాబ్లం ఏంటి అన్న సంగతి గుర్తు చేసుకుంటూ ఉంటాడు వీరా. అది వీరా చిన్న వయసు. తనకి అమ్మ చిన్నప్పుడే దూరమైపోయింది. అమ్మ ఆస్తితోనే ఇప్పుడు నాన్న ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. అంతేకాకుండా ఆయన రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. రోజులు గడుస్తూ ఉండగా నాన్న రెండో భార్యకు ఒక కొడుకు కూడా పుట్టాడు. తనకి అలాగే వీరాకి ఎక్కువ ఏజ్ గ్యాప్ కూడా లేదు. అయితే వీరా తనకి అమ్మ లేకపోయినా కూడా తన పిన్నినే అమ్మగా భావించాడు. వీర నాన్న పెళ్లి చేసుకున్న వెంటనే ఎలా బిడ్డ పుట్టాడో వీరా ఆలోచించలేకపోయాడు. ఎందుకంటే అప్పుడు తను చాలా చిన్నవాడు కాబట్టి. అయితే చాలాసార్లు వీర తన తమ్ముని చూడ్డానికి అతని దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళ అమ్మ అసలు దగ్గరికే రానిచ్చేది కాదు. చిన్నపిల్లవాడిపై తను చేయి వేస్తుంటే చేయి విసురుగా విసిరేసేది. చాలా బాధేసేది తనకి. ఎందుకు అమ్మ నన్ను అలా చూస్తుంది అని అనిపించేది. ఆమె అక్కడికి వస్తుందంటే చాలు తనకి చాలా భయం వేసేది. అడిగింది ఏదైనా కావాలని కూడా గట్టిగా అడగలేని పరిస్థితి. చాలా బాధేస్తూ ఉండేది. అమ్మ లేదని తెలుసు, ఏమైందో తెలియదు, ఇంకొక అమ్మ వచ్చిందని తెలుసు. కానీ తనెందుకు అమ్మలా ప్రేమగా చూసుకోవడం లేదో తెలియదు. ఎందుకు తనంటే ఆమెకు అసలు ఇష్టం లేదో కూడా తెలియదు. ఇలా చిన్న వయసులోనే చాలా ఘోరంగా గడిపేశాడు వీర. వీర నాలుగు సంవత్సరాలప్పుడు పుట్టాడు. ఇప్పుడు వీరాకి పది సంవత్సరాలు దాటుతుంది. తనతో పాటు తన తమ్ముడు కూడా ఎదిగొస్తున్నాడు. అప్పటికి కూడా తన తమ్ముడితో వాళ్ళ అమ్మ అసలు ఆడుకోనిచ్చేదే కాదు. అది ఎందుకో తనకే తెలియదు. తనకైతే తన తమ్ముడితో ఆడుకోవాలని, అలా చేయాలి ఇలా చేయాలని అంటూ చాలా అనిపిస్తూ ఉండేది. కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. అయితే ఇక్కడే తనని అందరూ అలా చూసినప్పటికీ తనకి చాలా ఇష్టమైన వాళ్ళు తాతయ్య మాత్రం తనని చాలా ప్రేమగా చూసుకునేవాడు. ఇక్కడ ఉంటే వీళ్ళంతా తనని అసలు సరిగ్గా ఉండనివ్వరని వెంటనే ఆ ఇంటి నుంచి దూరంగా తీసుకొని వెళ్ళిపోయాడు. చాలా కాలం వీరా ఊటీలో ఉండి తన చదువునంతా అక్కడే పూర్తి చేసుకొని కాలేజీ సమయం అయ్యేసరికి మళ్ళీ తిరిగి రావాలనుకుంటాడు. చిన్న వయసు నుండి అమ్మా నాన్నల్ని నేను చాలా మిస్ అయ్యాను. ఇప్పటి నుంచి అయినా వాళ్ళకి ఇష్టమైనట్లు ఉంటూ వాళ్ళు చెప్పింది వింటాను, నాకు వాళ్ళ ప్రేమ కావాలనుకుంటాడు. అప్పటికే వాళ్ళ తాత చనిపోవడంతో తను తిరిగి అక్కడికి వస్తాడు. అయినా కూడా ఇక్కడ ఏదీ మారలేదు. కేవలం వీరా వయసు పెరిగిందంతే. ఇప్పటికీ వాళ్ళ పిన్ని అలాగే వాళ్ళ నాన్న చాలా ఘోరంగా తనని ట్రీట్ చేస్తూ ఉంటారు. కానీ వీరాని ఏమీ చేయలేరు. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఆస్తి మొత్తం వీరా పేరు మీదే ఉంచింది కాబట్టి. దాన్ని ఇప్పుడు వీళ్ళంతా సుఖంగా అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఎదురు తిరిగేంత శక్తి వీరాకి ఉన్నా కూడా అతను ఎదురు తిరగడు. ఎందుకంటే తనకి బంధాలు అన్నా బంధుత్వాలు అన్నా చాలా ఇష్టం, అవి కావాలి. అంత వయసు వచ్చాక కూడా వాళ్ళ నాన్న కొడితే మౌనంగా ఉంటాడే కానీ తిరిగి ఎదురు మాట్లాడడం కానీ ఏదో తిరగడం కానీ ఏమీ చేసేవాడే కాదు. అది వాళ్ళ నాన్న చాలా అలుసుగా తీసుకున్నాడు. ఎప్పుడు చూసినా ఏదో ఒక విషయంపై వీరాని చెయ్యి చేసుకోవాలని చూస్తాడు. ఇలా కాలేజ్లో ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి తన జీవితంలోకి సోనియా వస్తుంది. అప్పటికి కూడా సోనియాని వాళ్ళ నాన్న తనతో కలవనివ్వకుండా చేస్తాడు. ఆ విషయం వీరాకి ఇప్పటికీ కూడా తెలియదు. అయితే తను ఒక పదిహేనేళ్ళు ఎంత ఘోరంగా అనుభవించాడో తనకు మాత్రమే తెలుసు. తనతో పాటు తన తమ్ముడు కూడా ఎదిగి వచ్చాడు. కానీ తన తమ్ముడిని వీరాతో వాళ్ళ అమ్మ ఎప్పుడూ కలవనివ్వలేదు. ఎందుకు ఆమెకు నేనంటే అంత కోపం అని వీరా ఇప్పటికీ అనుకుంటూనే ఉంటాడు. వీరాకి కరెక్ట్ వయసు వచ్చాక అతని దగ్గర నుంచి పూర్తి ఆస్తి వాళ్ళు కాజేసి అతన్ని రోడ్డు మీద పడేయాలన్నదే వాళ్ళు ప్లాన్ వేసుకుంటూ అనుకుంటారు. అంతేకాకుండా ఇప్పటి వరకు వీరా ఏమీ మాట్లాడకుండా ఉన్నాడు కాబట్టి ఇక నుంచి కూడా అంతే సైలెంట్గా ఉంటాడని వాళ్ళు అనుకుంటారు. కాలం గడిచే కొద్దీ ఎవరు ఎలాంటి వాళ్ళో పూర్తిగా వీరాకు అర్థమవుతుంది. పెళ్ళైన కొన్ని నెలలకే తమ్ముడు పుట్టాడు అంటే వాళ్ళిద్దరికి ఎప్పటి నుంచో సంబంధం ఉందని వీరాకు అర్థమవుతుంది. ఒకసారి ఏదో విషయంలో కూడా వీరాకి వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న చంపేశాడేమో అన్న అనుమానం కూడా వస్తుంది. ఎప్పుడైతే ఆలోచన తన మనసులో పడిందో అప్పుడే వాళ్ళపై ఉన్న గౌరవం మొత్తం పోయింది. కొన్నిటి వల్ల వాళ్ళందరి నిజస్వరూపాలు తనకి అర్థమైపోయాయి. వాళ్ళ నాన్న వేరొకరిని ప్రేమించి ఆమెతో ఉంటూ కేవలం వీర వాళ్ళ అమ్మను తన ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాడు. బిడ్డ పుట్టే వరకు తనతో మంచిగా ఉన్నట్లు నటించి ఆ తర్వాత టైం చూసి వాళ్ళ అమ్మని చంపేశాడు. ఇదంతా కొన్ని విషయాలు వీరాకి అర్థమైంది. కానీ తను బయట పెట్టాడు, ఎవరికీ చెప్పడు. అలా అని కోపంలో వాళ్ళ నాన్నని కూడా ఏదీ చేయడు. అయితే తన తమ్ముని మాత్రం ఏమీ అనాలని అనుకోడు. ఎందుకంటే అతనికి ఎలాంటి పాపం తెలియదు కాబట్టి. అయితే అతన్ని ఒక మంచి కాలేజీలో వాళ్ళు ఉండే ప్రదేశానికి దూరంగా ఆమె పెంచుతూ ఉంటుంది. నేను వాడి విషయంలో జోక్యం చేసుకోకూడదు అనుకుని వీరా వదిలేస్తాడు. చదువు అయిపోయిన వెంటనే తన ఆస్తిని మొత్తం కూడా హ్యాండిల్ చేయాలనుకుంటాడు. ఇలా తను అనుకున్నప్పుడే అకస్మాత్తుగా వాళ్ళు చనిపోతారు. అప్పుడు వీరా అస్సలు బాధపడ్డు. ఈ పాపం నా చేతిలోకి అంటకుండానే పోయింది, లేదంటే కోపంలో నేనేం చేస్తానో నాకే తెలియదు అనుకుని ఎక్కువగా ఆలోచించకుండా అలా వదిలేస్తాడు. అలా హ్యాండిల్ చేయడానికి తన చేతుల్లోకి ఆస్తిని తీసుకునేటప్పుడే తన జీవితంలోకి విరూప వాళ్ళ నాన్న ఎంట్రీ ఇస్తాడు. చెప్పడానికి వీరా గతాన్ని చాలా తేలిగ్గా చెప్పేశాను, కానీ చిన్న వయసు నుండి తను అనుభవించిన నరకం అంతా ఇంత కాదు. చాలా హింసించేవాళ్ళు. చిన్న పిల్లాడని కూడా చూడకుండా ఒక కుక్కలాగా తన ఇంట్లో చూసేవాళ్ళు. ఇంకా తను మంచిగా బ్రతికాడంటే అది కేవలం తన తాతయ్య దగ్గర మాత్రమే. ఆ తర్వాత సోనియా తన జీవితంలోకి వచ్చాక తన ప్రేమ ఇంకా ఆనందాన్ని ఇచ్చింది వీరాకి. ఇలా తను ఆస్తి మొత్తాన్ని తన చేతిలోకి తీసుకున్న కొన్ని రోజులకే అమ్మ నాన్న చనిపోయారు అన్న బాధ నుండి బయటపడ్డ తన తమ్ముడు తన దగ్గరకు వస్తాడు. అలా తన తమ్ముడు వచ్చిన వెంటనే చిన్న వయసు నుండి తను ఎంత ప్రేమనైతే తనకి ఇవ్వాలని అనుకున్నాడో అంత ప్రేమను ఇవ్వాలని వీరా చూస్తాడు. కానీ తన తమ్ముడు అది అర్థం చేసుకోడు. తన తమ్ముడు తన దగ్గరికి వచ్చి చాలా కోపంగా గొడవ పడతాడు. వాళ్ళిద్దరూ చనిపోవడానికి కేవలం వీరానే కారణమని అతను నమ్మాడు. ఆస్తి విషయంలో అమ్మా నాన్న నాకు ఎక్కడ సగం ఇచ్చేస్తారేమో అన్న భయంతో వాళ్ళని చంపేసి మొత్తం తీసుకున్నావు కదా, నీ ఆస్తి ఎవరికి కావాలరా, మీ అమ్మ సంపాదించిందనే కదా ఇలా విర్రవీగుతున్నావని వాళ్ళ తమ్ముడు అతనితో గొడవ పడతాడు. ఎన్ని మాటలు అన్నా కూడా బాధలో నా తమ్ముడే కదా అనింది అనుకుని వీరా ఊరుకుంటాడు. కానీ వాళ్ళ అమ్మ గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోడు. అంతేకాకుండా మీ అమ్మ సంపాదించిందనే కదా అనడం తనకి అస్సలు నచ్చలేదు. కోపం పెరిగిపోయేలా ఉంటుంది.
అయితే తన కోపంలో తను ఏం చేస్తాడో తనకే తెలియదు కాబట్టి అందుకే వీర అతనికి ఎంతగానో నచ్చచెప్పాలని చూస్తాడు. కానీ అతను అసలు అలాంటి మాటలు ఏమీ వినిపించుకోడు. నువ్వు ఎలా పెరిగావో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. నువ్వు ఒక మూర్ఖుడిలా మాట్లాడుతున్నావు. చెప్పేది వినకుండా అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. మీ అమ్మ ఇప్పటివరకు నన్ను ఎంత హింసించినా కూడా ఒక్కసారి కూడా నేను మీ అమ్మని నేను వేరు చేసి మాట్లాడలేదు. అలాంటిది నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని వీరా మాట్లాడుతూనే ఉంటాడు. అయితే వెంటనే తన తమ్ముడు వీరా కాలర్ పట్టుకొని, ఎవరికి చెప్తున్నావురా ఈ సుద్దులు? నువ్వు ఎలాంటి వాడివో ఏం చేశావో నాకు బాగా తెలుసు. నిన్ను నా జీవితంలో నేను క్షమించను, అర్థమైందా? ఎప్పుడు ఎప్పుడు ఎట్నుంచి వస్తానో తెలియదు కానీ నీ చావు మాత్రం నా చేతిలోనే అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి చాలా తక్కువ సమయంలోనే చాలా ఉన్నవాడైపోయాడు తన తమ్ముడు. ఎందుకలా జరిగిందంటే చట్ట విరుద్ధమైన పనులు చాలా చేయడం ద్వారా అంత సంపాదించుకున్నాడు. ఎన్నో రకరకాలుగా డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాడు. నీకు ఉన్న ఆస్తి కంటే రెండింతలు సంపాదించి నీకు చూపిస్తా అని తన తమ్ముడు తనతో శపథం చేసినందుకే ఇలా చాలా చెడ్డగా మారాడని తనకు అర్థమైంది. నచ్చ చెప్పాలని చూసినా కూడా రెండు మూడు సార్లు తన పైకే అటాక్ చేసేసరికి వీరా సహనాన్ని కోల్పోయాడు. చాలా కోపం వచ్చేస్తుంది. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా ఊరుకున్నాడు. తన అమ్మను అన్న కూడా ఊరుకున్నాడు ఏమైనా అంటే కూడా. ఎందుకంటే తనకి నిజానిజాలు తెలియదు. అమ్మా నాన్న చనిపోయారన్న బాధలో ఉన్నాడని ఎక్కువగా పట్టించుకోలేదు. కాకపోతే కానీ కావాలని తనని చంపడానికే రావడం చాలా కోపం తెప్పించింది. అప్పటి వరకు ఆ విషయాన్ని చాలా తేలిగ్గా తీసుకున్న వీర అప్పటి నుంచి తను కూడా చాలా సీరియస్గా తీసుకుంటాడు. ఎప్పటికైనా నీకు తగిన బుద్ధి నేనే చెప్తానని మనసులో అనుకుంటాడు. ఎంతైనా తమ్ముడు కాబట్టి ఎక్కువ రియాక్ట్ అవ్వలేకపోతున్నాడు. ఇప్పుడు సోనియా విషయంలో కలుగజేసుకుంటున్నాడు కాబట్టి చంపడానికి కూడా వెనకాడడు. వీర తన తమ్ముడిపై కోపం రావడానికి ఇంకొక కారణం కూడా ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరగకపోతే వీర కొంచెం తక్కువ కోపంగా అయినా ఉండేవాడేమో. ఇలా వీర జరిగింది ఆలోచించుకుంటూ ఉంటే అక్కడ శశి సోనియా తినడం పూర్తవుతుంది. సోనియా కోసం ఏర్పాటు చేసిన గదికి తను వెళ్ళి పడుకుంటుంది. ఆ తర్వాత శశి వచ్చేసి చాలా కష్టంగా తన గదిలో పడుకొని ఉంటాడు. అలా పడుకున్నాడు కానీ సోనియా ఏం చేస్తుందో ఎలా ఉందో అని తనకు పదే పదే గుర్తొస్తుంటుంది. వెళ్ళి కలుద్దామని కూడా అనిపిస్తుంది. కానీ డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని ఆగుతాడు. ఎందుకంటే తన ప్రేమ వచ్చే వరకు వెయిట్ చేసమని, ఎలా మధ్యలోనే వెళ్తే భయపడి ఏదైనా చేసినా చేస్తుందని అనుకుంటూ ఉంటాడు. అయితే అర్ధరాత్రి సమయం అవుతుంది. అందరూ పడుకునే సమయం కోసం ఎదురు చూస్తున్న సోనియా అర్ధరాత్రి అవ్వగానే ఇప్పుడు నా పని మొదలు పెట్టాలి, పగలు అందరూ ఉండడం వల్ల నాకు ఏ పని సాధ్యం కావట్లేదు అనుకుంటుంది. ముందు మెల్లగా తన గది బయటకు వస్తుంది. అయితే పై వరకు శశి మనుషులు ఎవరూ కూడా కాపలాగా లేరు, కింద మాత్రమే ఉంటారు. అయితే ఇప్పుడు శశి గదికి వెళ్ళాలి కానీ శశి అక్కడే ఉంటాడు కాబట్టి అది చాలా ప్రమాదం. అందుకే తను అక్కడ సీక్రెట్ రూమ్ ఏదైనా ఉందా అనే సంగతి పరిశీలిస్తాను. దానిలోకి వెళ్తుంది.
ఎందుకంటే పెద్ద పెద్ద ఇళ్ళల్లో చాలా వరకు సీక్రెట్ రూమ్ అనేది ఒక మెయింటైన్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ ఆస్తి మొత్తాన్ని అలాగే తప్పుడు దారిలో సంపాదించినవన్నీ ఏవైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాచడానికి. అయితే శశి కూడా అలాంటిదే ఒకటి ఖచ్చితంగా ఉంచే ఉంటాడని అనుకుని అది కనిపెట్టడానికే సోనియా బయలుదేరుతుంది. ఒక వైపు నుంచి అన్ని గదులు చెక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. కొన్ని గదులు తిరిగిన తర్వాత తనకు ఒక స్టోర్ రూమ్ లాంటిది కనిపిస్తుంది. అయితే అందులోపలికి వెళ్తుంది. కానీ తనకి ముందుగా అక్కడ ఏమీ కనిపించినట్లు ఉంటుంది. ఇక్కడ ఏమీ లేదులే అని తినుకొని వస్తూ ఉంటే తనకు అక్కడ ఒక వస్తువు కనిపిస్తుంది. ఆ వస్తువుని తను ఒకసారి ఎక్కడో చూసినట్టు గుర్తొచ్చింది. అది కోసం సంబంధించింది లాగానే అనిపిస్తోంది. అయితే వెంటనే గదికున్న గోడలను చేత్తో చిన్నగా తట్టి వినడం మొదలు పెడుతుంది. ఎటువైపు అయినా లోపల గది ఉన్నట్లు శబ్దం వస్తుందేమో అని. అయితే సోనియా పరిశీలించింది, నిజమైంది. అక్కడ గది ఉంది. ఇప్పటి వరకు దీనికోసమే వెతుకుతున్నాను. ఒక్కసారి దీన్ని ఓపెన్ చేస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చేస్తుందని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే అప్పుడు ఎవరో నడుస్తూ వస్తున్న శబ్దం ఒక్కసారిగా గది బయటకు చూస్తూ ఎవరో వచ్చుంటారని స్పీడ్గా వెళ్ళి తలుపు వేసి ఉంది కాబట్టి అయినా కూడా తలుపు పక్కనే నిలబడి ఉంటుంది. ఎవరు వస్తున్నారని సోనియా దాక్కుంటుంది. అయితే అక్కడికి వచ్చింది మరెవరో కాదు, శశి. ఖచ్చితంగా ఈ సమయంలో వచ్చాడంటే తన సీక్రెట్ రూమ్ ఓపెన్ చేయడానికే ఇక్కడికి వచ్చాడని సైలెంట్గా అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది సోనియా. అయితే కొద్దిసేపటికి తను ఊహించిందే నిజమవుతుంది. పక్కనే ఉన్న టేబుల్ కింద ఏదో స్విచ్ నొక్కగానే నార్మల్గా ఉన్న ఆ గోడ తలుపులా తెరుచుకుంటుంది. అయితే దాన్ని మూయకుండానే శశి లోపలికి వెళ్ళిపోయాడు. చాలాసేపు అవుతోంది, తను బయటికి రావట్లేదు. ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. తను బయటికి వస్తే సోనియా వెళ్ళి అక్కడ ఏముందో వెతకాలనుకుంటుంది. ఖచ్చితంగా తనకు సంబంధించిన ఇల్లీగల్ బిజినెస్ మొత్తం అందులోనే దాచిపెట్టి ఉంటాడు. వాటికి అవసరమైన కాగితాలు, డాక్యుమెంట్స్ ఏవైనా సరే అక్కడే ఉండి ఉంటాయి. నేను లోపలికి వెళ్తే ఖచ్చితంగా వాటిని సంపాదించగలను. కానీ వాడు ఎందుకు వెళ్ళినవాడు అలాగే ఉండి బయటకు రావట్లేదు అని అక్కడే ఉండి కదలాలో లేదో తెలియక అలాగే ఉండిపోతుంది సోనియా. ఒకవేళ కదిలి మళ్ళీ బయటకు వెళ్ళిపోతే ఆ శబ్దం విని బయటికి శశి వస్తే అదొక ప్రమాదం. అక్కడే ఉంటే ఏమవుతుందో అని ఇంకొక టెన్షన్. ఏం చేయాలో అర్థం కాదు. అలా కొద్దిసేపు అక్కడే దాక్కుని ఉంటుంది. వెళ్ళి చాలాసేపు అవుతుంది, నేను ఇలానే ఉంటే ఇక ఇంతే ఉండాల్సి వస్తుందేమో అనుకొని వెంటనే కొంచెం ధైర్యం తెచ్చుకొని ఏం చేస్తున్నాడో చూడ్డానికి అడుగులో అడుగు వేసుకుంటూ సోనియా తెరుచుకున్న తలుపుల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అయితే అలా వెళ్తూ ఉన్న సోనియా తనకి గదిలో ఎదురుగా కనిపించిన ఆ పెద్ద ఫోటోని చూస్తూ ఒక్కసారిగా ఆశ్చర్యాన్ని కలిగించింది.
కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.